దేశ స్వాతంత్ర దినోత్సవ సంబరాల వేళ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ అన్నారు. ఇందులో భాగంగానే బీజేపీ ఆధ్వర్యంలో మహనీయుల విగ్రహాలను శుభ్రం చేసి పుష్పాంజలి ఘటిస్తున్నామని తెలిపారు. బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా శాఖ ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ పట్టణం డీఈఓ కార్యాలయం ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసి పాలాభిషేకం చేశారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మునికుమార్ మాట్లాడుతూ ఈ నెల 14 వరకు నల్గొండ జిల్లాలోని మహనీయుల విగ్రహాలన్నీ శుభ్రం చేసి పుష్పాంజలి ఘటించడం జరుగుతుందని తెలిపారు. మహనీయుల త్యాగాలు, వారి సందేశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంతో ప్రజల్లో జాతీయ భావం పెంపొందుతుందని అన్నారు. దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రాణత్యాగం చేసిన మహనీయులను స్మరించుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. కార్యక్రమం నిర్వహణకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చింత ముత్యాలరావు, జిల్లా ఉపాధ్యక్షుడు చింత శివరామకృష్ణ, నూకల వెంకటనారాయణ రెడ్డి, పోతెపాక శంకర్, బోగరి అనిల్ కుమార్, బాకి నరసింహ, పోతెపాక నవీన్, దాసరి యాదయ్య, దాసరి ఈశ్వర్, పబ్బు నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర సంగ్రామ పోరాటంలో దేశం కోసం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహనీయులను ఈ జాతీయ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రారంభం కాబోతున్నటువంటి ఈ సందర్భంగా వారందరినీ ఒక్కసారి మననం చేసుకుంటూ స్మరించుకుంటూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ భారతీయ జనతా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ జాతీయ నాయకుల జాతీయ మహనీయుల యొక్క విగ్రహాలను శుభ్రపరుస్తూ వారికి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించడం జరుగుతుంది. అందులో భాగంగానే నల్లగొండ పట్టణం డిఈఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఈరోజు శుభ్రపరిచి వారికి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించడం జరుగుతుంది. ఇదే విధంగా జిల్లాలో 14వ తారీఖు వరకు కూడా అన్ని చోట్ల మహనీయుల విగ్రహాలను శుభ్రపరుస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి వారికి పుష్పాంజలి ఘటించడం జరుగుతుంది.
లక్షలాది మంది యొక్క మహానాయకుల విగ్రహాలని శుద్ధి చేస్తున్నాం. మిత్రులారా, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది. ఈ 76 సంవత్సరాల్లో దళితుల యొక్క సంక్షేమం ఒక్కసారి చూసినట్లయితే చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కలుగుతుంది. దళితుల అభివృద్ధి వారి జనాభాలో కేవలం 4% మాత్రమే అభివృద్ధి చెందింది. జనాభాకు అనుగుణంగా 96% షెడ్యూల్డ్ కులాల వారు అభివృద్ధి చెందాలి. కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారాల మూలంగా ఈ యొక్క అభివృద్ధి కుంటుపడిపోయింది. ఈ అభివృద్ధిని భారతీయ జనతా పార్టీ వేగవంతం చేస్తూ, శరణాగతం చేస్తూ, మరి వారి యొక్క సంక్షేమానికి అనేక రకాల కృషి చేస్తున్నటువంటి, మనకు స్ఫూర్తి నింపినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, మరి ఇట్లాంటి మహనీయుల యొక్క విగ్రహాలకు శుద్ధి చేసి వారికి నివాళులర్పిస్తున్నాం. జై భారత్, జై హింద్.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీ దళిత మోర్చా ఆధ్వర్యంలో మహనీయులకు శుద్ధి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి పాలతో అభిషేకం చేస్తూ నివాళులర్పించడం జరిగింది, శుద్ధి చేయడం జరిగింది. ఇది మొట్టమొదటిసారిగా నేను ఒక బాధ్యత తీసుకున్నాక ఆ మహనీయునికి మేము నివాళులర్పించడం ఏదైతే ఉందో, శుద్ధి చేయడం ఏదైతే ఉందో, అది నా పూర్వజన్మగా భావంగా భావిస్తూ మొట్టమొదటిసారిగా నేను అంబేద్కర్కి నేను అభిషేకం చేస్తూ ఉన్న ఏ కార్యక్రమం అయితే చేసినా అంబేద్కర్గా చేసేవాడిని. కానీ ఈరోజు అదే కార్యక్రమానికి అంబేద్కర్ గారిని కల్పించినందుకు జిల్లా కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.